శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున బర్నింగ్ టాపిక్. ఈ రోజున ప్రతి మనిషికి మనసులో రగిలిపోతున్న, సమాజమే ఛిద్రమైపోతున్న బర్నింగ్ టాపిక్ నీకు అవసరమా? ఇదండి విషయం. నీకు అవసరమా? అవసరమే, అంతే. ఈ పదాలు ఎప్పుడైతే దొర్లాయో ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి స్నేహాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి దాంపత్య జీవితాలు విడాకులకు దారితీస్తున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా కలిసిమెలిసి ఉన్నటువంటి భార్యాభర్తల్లో ఎవరో ఒకళ్ళు ఆత్మహత్యలకు లోనవుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా పెనవేసుకున్న కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమైపోతుంది. అవునండి, నీకు అవసరమా అన్నది ఎక్కువగా ప్రబలిపోతుంది ఈ ప్రపంచంలో ఈ రోజున. నిజం చెప్పాలంటే ఏదైనా కుటుంబంలో చిన్న విషయం తీసుకోండి. ఆలస్యంగా ఇంటికి రావటం, లేట్ అవుతుంది ఒక అమ్మాయి కూతురు, ఏమ్మా ఈ మధ్య చాలా లేట్గా వస్తున్నావు ఆఫీస్ నుంచి అనగానే అట్నుంచి వచ్చేటువంటి క్వశ్చన్, నీకు అవసరమా మమ్మీ, లేకపోతే నీకు అవసరమా డాడీ? అవసరమే అని అంటే చివరికి అది ఏమవుతుందంటే ఫ్యాన్కి హ్యాంగ్ వేసుకేసుకొని చచ్చిపోయేంత వరకు, లేకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేంత వరకు వచ్చేస్తుంది. నీకు అవసరమా అనగానే సంస్కారవంతులైనటువంటి తల్లిదండ్రులు కానీ, భవిష్యత్తును ముందే ఊహించేటువంటి తల్లిదండ్రులు కానీ నోరు మూసుకొని పక్కకి వెళ్ళిపోవాల్సిందే. చాలా చోట్ల ఈ మధ్యకాలంలో తరచుగా నేను చూస్తూ ఉన్నానండి. నాకు చాలా కాలం నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నారు. అంటే ఇద్దరం కలిసి కొలీగ్స్గా వర్క్ చేసాం మా టీవీలో. ఇప్పుడు సహజంగా ఈ సొసైటీలో మగవాళ్లకు మగవాళ్లే స్నేహితులు, ఆడవాళ్లకు ఆడవాళ్లే స్నేహితులు అనేది ఉండదండి, ఉండకూడదు కూడా. నేను అనేది స్నేహధర్మం ఏంటంటే చక్కటి స్నేహం ఒక అబ్బాయి అమ్మాయి మధ్య కూడా ఉండొచ్చు. అది ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటుంది. ఏరా అని ఆప్యాయంగా పలకరించుకోవటంలో ఉంటుంది. అది బాల్యం నుంచి, చిన్నప్పటి నుంచే ఇరుగు పొరుగు పక్క ఇంట్లో ఉండేవాళ్ళు, లేకపోతే సిక్స్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి స్నేహితులుగా ఉన్నవాళ్ళు పెద్ద అయ్యేంత వరకు కూడా ఉండి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. తప్పు లేదండి. ఏరా నాన్న బంగారు కొండ అన్న, ఏరా నాన్న అన్న, ఆ ఆపేక్ష, ఆత్మీయత, మనలో ఉన్నటువంటి భావాల్ని షేర్ చేసుకునేటువంటి వ్యక్తి అబ్బాయే అక్కర్లేదు. అబ్బాయికి అమ్మాయి తోడున్నా చాలు, అమ్మాయికి అబ్బాయి తోడున్నా చాలు. చాలామంది వరకు ఈ రోజుల్లో చాలామందిని నేను చూస్తున్నాను, విడోస్ ముఖ్యంగా ఒంటరి జీవితం గడిపేటువంటి వాళ్ళు ఎక్కువగా వాళ్ళకున్నటువంటి బాధలు, కొడుకులా దూరంగా ఉంటారు, కూతుళ్ళా దూరంగా ఉంటారు, ఒంటరిగా జీవితం గడిపేవాళ్ళు తమ బాధని వ్యక్తం చేసుకోవాలంటే సాటి స్త్రీల ముందు చులకనైపోతామని చెప్పే ఆలోచనతో, తప్పులేదండి, ఆలోచించి ఎవరినో ఒకళ్ళతో తోడుగా ఉండటము, అనుచానంగా మాట్లాడటంలో తప్పులేదు. ఈ రోజున సొసైటీలో ఎలా ఉందో అందరికీ తెలుసు. సిక్స్టీ ప్లస్లో కూడా రెండో వివాహం చేసుకునేవాళ్ళు, మూడో వివాహం చేసుకునేవాళ్ళు ఒకవైపు ఉంటే, సహజీవనానికి కూడా సిద్ధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సహజీవనంగానే అదేదో పెద్ద తప్పుగా, విప్లవాత్మకమైనటువంటి ఒక మార్పుగా అనుకుంటున్నారు. కానీ ఈ రోజుల్లో ఎన్నో మహిళా సంఘాలు కానీ లేకపోతే ఆర్గనైజేషన్స్ కానీ కండక్ట్ చేస్తే ఇట్లాంటి వాటికి సిక్స్టీ ప్లస్ వాళ్ళ కోసం చాలామంది ఏమంటే మళ్ళీ పెళ్లి చేసుకొని కొత్తగా మళ్ళీ అతని మనస్తత్వం ఏంటో నా మనస్తత్వం ఏంటో ఈ వయసులో ఏంటో తెలియదు, మళ్ళీ గొడవలు అయిపోతే మళ్ళీ కోర్టులు కేసులు విడాకులు ఇవన్నీ అవసరమా అండి? అక్కర్లేదండి. చక్కగా ఒక స్నేహంగా ఉండేవాళ్ళు దొరికితే చాలు. ఆ స్నేహం కనుక ఒకవేళ విరుద్ధంగా ఉండి తన భావాలకు వ్యతిరేకంగా ఉంటే అటు స్త్రీలు కానీ ఇటు పురుషులు కానీ విడిపోవటమే స్నేహం నుంచి, స్నేహధర్మం నుంచి. అది హాయిగా ఉంటుందండి. హ్యాపీగా స్నేహితులైతే ఫ్రెండ్షిప్స్ అయితే బాగుంటుందని ఫ్రెండ్షిప్స్కి కోరుకుంటే అభిలాష చూపించే వాళ్ళు ఉంటారండి. అలాగే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక చిన్న విషయం. నాకు చాలా ఆఫీస్ కొలీగ్ ఫ్రెండ్ ఇప్పటి నుంచో చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా కాలం తర్వాత తను ఒక ఫంక్షన్కి వెళ్తూ తనకు ఒక అవార్డు వస్తుంది అని చెప్పి తన సిన్సియారిటీగా వర్క్ చేసినందుకు తనకు అవార్డు ఇస్తున్నారు, నువ్వు కూడా ఆ ఫంక్షన్కి రావాలని అంటే వెళ్ళాం. వెళ్తే ఆ ఫంక్షన్ అంతా చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, గొప్ప రచయితలు రచయితలు అందరూ వచ్చారు. ఇతను నాకు తెలిసినటువంటి ఫ్రెండ్, ఇతను కాదు ఆమె, కొంచెం చీరకు సంబంధించి స్లీవ్లెస్ చీర కొంచెం కట్టుకోవటం, కొంచెం అది కూడా నాభికి కింద కొంచెం కనబడటం, ఇవన్నీ కనబడేటప్పటికీ నాకు కొంచెం తలదించుకోవాల్సి వస్తుంది. పక్కన ఉన్నటువంటి ఎవరో తెలియదు ప్రేక్షకులు, అరే సినిమా చూపిస్తుందిరా సినిమా చూపిస్తుందిరా అది అంటున్నారు. ఏమనుకోవాలి, నా స్నేహితురాలు అనుకున్నాను. సరే తర్వాత ఫంక్షన్ అయిపోయింది, ఎలా జరిగిందని ఫోన్ చేస్తే బాగానే జరిగింది, కానీ కానీ ఏంటి అన్నాడు. అనగానే నువ్వు వేసుకున్నటువంటి శారీనే కొంచెం స్లీవ్లెస్గా ఉంది, తర్వాత కొంచెం శారీ కట్టుడులో కొంచెం నాభి కిందకి, డైరెక్ట్గా చెప్పి నాభి కిందకి చీర కట్టావు అది అంటే ఈ రోజుల్లో ఈ జనరేషన్కి నాభి అంటే తెలియదు కాబట్టి బొడ్డు క్లియర్గా చెప్తున్నానండి. అనగానే వెంటనే అట్నుంచి నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటో తెలుసా, ముప్పై ఏళ్ళ స్నేహితుల్లో, అది నీకు అవసరమా అని అడిగిందండి. అనగానే నేను రెచ్చిపోతాను కదా స్నేహంలో, అవసరమే, నా స్నేహితురాలి నువ్వు, ఎప్పటి నుంచో గర్వకారణంగా ఉన్నాం మనం, మన స్నేహం గొప్పది, మనం ఎన్నో గొప్ప గొప్ప ప్రాజెక్ట్ వర్క్ చేసాం, నువ్వు కాదు ప్రేక్ష ప్రేక్షకుల నుంచి కామెంట్స్ వచ్చాయి అని చెప్పి మాట్లాడితే వెంటనే ఫోన్ కట్ చేసేసింది, నంబర్ బ్లాక్ చేసేసింది, మాట్లాడటం మానేసేసింది. ఇప్పుడు మూడేళ్ల నుంచి మాట్లాడుకోవట్లే. నీకు అవసరమా అన్నది చాలా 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 విషయాలకు దారి తీస్తుందండి. ఈ రోజుల్లో ఎవరికి వాళ్ళే ఇండివిజువల్ రూమ్స్ ఏర్పడుతున్నాయి పెద్ద పెద్ద కాస్ట్లీ హౌసెస్లో, హై సొసైటీస్లో, హైఫై ఫ్యామిలీస్లో. వాళ్ళు ఇంటికి రాగానే తల్లి అడగట్లేదు, ఏమ్మా భోజనానికి వస్తావా లేదా భోజనం తింటావా అని. ఆవిడ దాన్ని ఆవిడ సీరియల్ చూడటమో ఏదో ఒకటి, ఫ్రెండ్స్తో చాటింగో ఏదో ఉంటుంది తల్లి. ఈ అమ్మాయి దాన్ని అమ్మాయి వచ్చేస్తుంది, తన గదిలోకి వెళ్ళిపోతుంది, డ్రెస్ చేంజ్ చేసేసుకుంటుంది, వచ్చేసి ఏదో పాలు లేకపోతే ఏదో ఇన్స్టెంట్ ఏదైనా ఫుడ్ ఏదైనా ఉంటే గబగబా అది చేసేసుకొని రోస్ట్ చేసుకొని వెళ్తుంది. ఒక్కోసారి తిందు. అప్పుడు ఏదైనా తండ్రి కానీ ఎవరైనా, ఏమే భోజనం చేయకుండా ఏంటి అట్లా ఉన్నావు, ఏంటి డల్గా ఉన్నావు అంటే, హెడేక్గా ఉంది మమ్మీ అని చెప్పేసేసి గదిలోకి వెళ్తుంది. అది హెడేకో హ్యాంగ్ ఓవరో తల్లిదండ్రులు గమనించలేరు, గమనించరు కూడా. అట్లాగా ఏదైనా మాత్ర వేసుకుంటారు.
పబ్బుకి వెళ్ళిపోయి తాగేసేసి బాగా హ్యాంగ్ ఓవర్గా ఉండొచ్చు, అక్కడే తిండి తినచ్చు. అంటే రకరకాలుగా ఉన్నాయి. ఏదైనా ఎట్లాంటప్పుడు మనం గట్టిగా ఏంటి ఇట్లా చేస్తున్నాం అనగానే అట్నుంచి వచ్చేది నీకు అవసరమా? అందుకని నీకు అవసరమా అన్నది చాలా ఎక్కువైపోతుందండి. మరి ఆ అవసరం మనకి అనర్థదాయకం అవుతున్నప్పుడు మనం ప్రశ్నించటం మన స్నేహానికి కానీ, మన బంధానికి కానీ, మన ఆత్మీయతకు కానీ, మన అన్యోన్యమైనటువంటి కుటుంబ వ్యవస్థకు కానీ అది ప్రమాదకరంగా సంభవిస్తుంది, సంభవిస్తుందేమో అని అనుమానం వస్తే గనక అవసరమా అన్నప్పుడు మనం అవసరంగా మాట్లాడద్దు, అనవసరంగా మాట్లాడద్దు. మాట్లాడకుండా మౌనంగా ఉండటమే చాలా అవసరం ఆ టైంలో మనకి. అలాంటప్పుడే ఏదైనా సరే మానసికంగా బాధగా ఉన్న బంధాలు నిలుస్తాయి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.